Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. త‌ర‌త‌రాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి. చూడగానే ఆకట్టుకునే అందం. ఇలాంటి బ్యాక్‌గ్రౌండ్ ఎవరికున్నా లైఫ్‌ను ఎంజాయ్ చేస్తారు. కష్టపడకుండానే అన్నీ ముందుకొస్తుంటే ఎవరైనా ఇలాగే ఉంటారు. కానీ ఈ యువ తెలుగు తేజం మాత్రం అందరిలా కాదు. ఆమె వెరీ వెరీ స్పెషల్. చిన్నతనంలో ఆటల్లో ప్రసిద్ధి, పెద్దయ్యాక వ్యాపారంలో విజయ పరంపర. సమాజంపై ఆమెకున్న స్పృహకు ఎవరైనా సలాం కొట్టాల్సిందే. చిన్న వయసులోనే పెద్ద పెద్ద ఆలోచనలు, వాటన్నింటినీ ఆచరణలో పెట్టి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ యంగ్ టాలెంటెడ్ లేడీ. ఆమె lakshmi shruti settipalli. పదేళ్ల వయసు నుంచే స్క్వాష్ గేమ్ ఆడుతూ ఎన్నో టోర్నమెంట్స్ గెలుచుకున్నారు లక్ష్మి. భారత్ తరపున దాదాపు అరవై మూడు దేశాల్లో స్క్వాష్ ఆడారీమె. అది కమ్మ యువతేజం lakshmi shruti settipalli రికార్డ్. లక్ష్మీ శృతి పుట్టి పెరిగిందంతా చెన్నైలోనే అయినా ఆమె కుటుంబ మూలాలు మాత్రం విజయవాడలో ఉన్నాయి. ఈమె తాత ముత్తాతలంతా విజయవాడ ప్రాంతంలో అప్పట్లో మైనింగ్ వ్యాపారం చేశారు. ఆ వ్యాపారంలో బాగా డబ్బులు కూడా సంపాదించారు. వ్యాపార పనుల మీద ఎప్పుడూ చెన్నై వెళుతూ ఉండేవారు లక్ష్మీ తండ్రి సురేష్. ఆ క్రమంలో ఆయనకు అక్కడ మంచి పరిచయాలేర్పడ్డాయి. ఆ సమయంలోనే చెన్నైకి చెందిన వైష్ణవితో సురేష్ వివాహం జరిగింది. వీరిద్దరికీ జన్మించిన అమ్మాయే లక్ష్మీ శృతి. పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ పన్నెండున లక్ష్మి జన్మించారు. వీరి కుటుంబమంతా చెన్నైలోనే స్థిరపడ్డా ఎప్పుడూ విజయవాడ వచ్చి వెళుతుంటారీమె. పెద్ద కుటుంబం, పైగా సంపద కలిగిన ఫ్యామిలీ. అలాంటి కుటుంబంలో తొలి వారసురాలు లక్ష్మీ శృతి. దీంతో చిన్నతనం నుంచి గారాబంగా పెంచారు. లక్ష్మి ఎప్పుడూ ఏ చిన్న సమస్యతో ఇబ్బంది పడ్డా కుటుంబమంతా తల్లడిల్లిపోయేవారట. లక్ష్మి చిన్నతనంలో తన పేరెంట్స్తో కలిసి ఓ స్పోర్ట్స్ క్లబ్కు వెళ్లారట. అక్కడే ఓ వ్యక్తి స్క్వాష్ గేమ్ గురించి ఆ చిన్నారికి వివరించారు. దాంతో ఎక్కడలేని ఆసక్తి ఏర్పడింది. అలా పది పన్నెండేళ్ల వయసులోనే స్క్వాష్ గేమ్లోకి ఎంటర్ అయ్యారు లక్ష్మి. పసివయసు నుంచి ఎంతో గారాబంగా పెరిగిన అమ్మాయి. కష్టంతో కూడుకున్న స్క్వాష్ గేమ్ ఆడతానంటే కుటుంబ సభ్యులు అస్సలు ఒప్పుకోలేదు. అయినా ఆ వయసులోనే వారందర్నీ ఒప్పించి గేమ్లోకి ఎంటర్ అయ్యారు లక్ష్మి. రోజూ నాలుగు గంటల కఠోర ప్రాక్టీస్ చేసి అన్ని మెళకువలు నేర్చుకున్నారు. పన్నెండేళ్ల వయసు నుంచి మొదలైన ఆ ఆట ఇరవై ఏళ్లపాటు కొనసాగించారు. పదహారేళ్ల వయసులో ప్రొఫెషనల్ గేమ్లోకి ఎంటరైన లక్ష్మి ఏడాదిలో తొమ్మిది నెలలు ఆటలే ఆడేవారు. మిగిలిన మూడు నెలలు ప్రాక్టీస్కే సరిపోయేది. అయినా చదువు విషయంలో నిర్లక్ష్యం చేయలేదు. అప్పట్లోనే చెన్నైలోని టాప్ స్కూల్ అయినటువంటి లేడీ ఆండాళ్ స్కూల్లో చదివారు ఈ అమ్మాయి. ఆ స్కూల్ మేనేజ్మెంట్ ఆ రోజుల్లోనే ఆమె చదువుకు, ఆటలకు అండగా నిలిచింది. చెన్నైలోని ఐసీఎల్ టీఎన్ఎస్ఆర్ఏ స్క్వాష్ అకాడమీలో నేషనల్ కోచ్ సైరస్ పొంచా వద్ద ట్రైనింగ్ తీసుకున్నారు లక్ష్మి. నేషనల్, ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో మంచి ప్రతిభ కనబరిచి ఎన్నో టైటిల్స్ గెలుచుకున్నారు. లక్ష్మి దాదాపు అరవై మూడు దేశాల్లో భారత్ తరపున స్క్వాష్ ఆడి జాతీయ జెండాను రెపరెపలాడించారు. రెండు వేల పన్నెండులో యూరోపియన్ సర్క్యూట్లో ఈమె ముప్పైవ స్థానంలో నిలిచారు. స్లోవేకియా జూనియర్ ఓపెన్లో రజత పతకం సాధించిన తొలి భారతీయురాలిగా రికార్డు సృష్టించారు. హెల్సింకీలో జరిగిన ఫిన్లాండ్ జూనియర్ ఓపెన్లో కాంస్య పతకం సాధించారు. చెన్నై జూనియర్ ఓపెన్లో బంగారు పతకం, హైదరాబాద్లో జరిగిన ఏపీ జూనియర్ ఓపెన్లో రజత పతకం సాధించి రికార్డు సృష్టించారు. Australian junior open, Spanish junior open, Indian junior ఓపెన్లలో top ఫైవ్లో నిలిచారు లక్ష్మి. రెండు వేల పదమూడులో మలేషియా టూర్లో మొదటి స్థానంలో రావడంతో పాటు రెండు డబ్ల్యూఎస్ఏ టైటిళ్లను గెలుచుకున్నారు. వాషింగ్టన్ డీసీలోని జార్జ్ వాషింగ్టన్ విశ్వవిద్యాలయం కోసం ఎన్సీఏఏ డివిజన్ వన్ స్క్వాష్ ఆడారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు ఆడిన అన్ని మ్యాచ్ల్లోనూ విజయం సాధించి నేషనల్ లెవెల్లో ఎనిమిదో ర్యాంక్ దక్కించుకున్నారు లక్ష్మి. ఇరవై ఏళ్ల పాటు స్క్వాష్ గేమ్లో తలమునకలైన లక్ష్మి ఆ తర్వాత హైయర్ స్టడీస్పై దృష్టి పెట్టారు. యుఎస్ ఓపెన్లో టాప్ అథ్లెట్గా నిలవడంతో అమెరికాలో చదువుకునే అవకాశం వచ్చింది. దాంతో రెండు వేల పద్దెనిమిదిలో అక్కడకు వెళ్లి వాషింగ్టన్ డీసీలోని జార్జ్ వాషింగ్టన్ యూనివర్సిటీలో ఆర్గనైజేషనల్ సైన్సెస్లో బ్యాచిలర్ డిగ్రీ, హ్యూమన్ సైకాలజీలో మైనర్ డిగ్రీ పూర్తి చేశారు. అక్కడ కూడా చదువుకుంటూనే పలు టోర్నీల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత లండన్ వెళ్లి ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్లో మాస్టర్స్ డిగ్రీ చేశారు. ఆ యూనివర్సిటీ నుంచి ఇన్నోవేషన్ మేనేజ్మెంట్లో పట్టా తీసుకున్నారు. ఆ సమయంలో లక్ష్మీ రీసెర్చ్కు యూనివర్సిటీ సపోర్ట్ చేసింది. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే సహకరిస్తామని కూడా హామీ ఇచ్చింది. లక్ష్మి బ్యాక్గ్రౌండ్ అంతా బిజినెస్సే కదా. ఆ యూనివర్సిటీ ఆఫర్కు వెంటనే ఓకే చెప్పేసి ఓ సరికొత్త బిజినెస్ను స్టార్ట్ చేశారు. తాను చేసే వ్యాపారం నలుగురికి ఉపయోగపడాలని సంకల్పించారు. పర్యావరణానికి ఉపయోగపడేలా ఏమైనా చేయాలని భావించి ఆ దిశగా అడుగులేశారు. ఈ క్రమంలో ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్న ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొట్టాలి అని డిసైడ్ అయ్యారు. మనిషి పుట్టినప్పట్నుంచి చనిపోయేదాకా ప్లాస్టిక్తోనే బతుకుతున్నాడని గమనించారు లక్ష్మి. ఎలాగైనా ఈ విధానాన్ని మార్చాలి అని గట్టి నిర్ణయం తీసుకున్నారు. బిజినెస్లోనూ అదే లైన్ను ఎంచుకున్నారు. మన చుట్టూ మనతో విడదీయలేని ప్లాస్టిక్ వస్తువులు దాదాపు పదిహేను వేల వరకు ఉంటాయని చెబుతూ ఉంటారు లక్ష్మి. అయితే ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించటం సాధ్యం కాదని, దానికి ప్రత్యామ్నాయం చూపేందుకైనా ప్రయత్నించాలని భావించారు. అలా వచ్చిన ఆలోచనే ఎకోవర్స్ కంపెనీ. లండన్లో ఈ కంపెనీని ప్రారంభించారు. ప్రకృతిలో లభించే ఉత్పత్తులతోనే మనం వాడే వస్తువులను తయారు చేయడమే ఈ కంపెనీ లక్ష్యం. ప్లాస్టిక్ తయారు చేస్తున్న కంపెనీలపై ఇదో రకమైన పోరాటమే అన్నమాట. అందుకే చాలామంది ఈ కంపెనీ పెట్టొద్దని లక్ష్మిని హెచ్చరించారు. మాఫియాకు ఎదురెళ్లొద్దని సూచించారు. అయినా ఆమె ఎక్కడా వెనక్కి తగ్గలేదు. మన సంకల్పం మంచిదైతే అన్నీ కలిసొస్తాయని గట్టిగా అడుగులేశారు. వ్యాపారం చేయడమే కాదు, అది సమాజానికి మేలు చేసే వ్యాపారమై ఉండాలని సంకల్పించారు. అలా ఎకోవర్స్ కంపెనీని స్థాపించి తాననుకున్న దారిలో ప్రయాణం మొదలుపెట్టారు. ఎకోవర్స్ కంపెనీ గురించి తెలుసుకున్న అప్పటి బ్రిటన్ ప్రధాని ఋషి సునక్ ప్రభుత్వం తరపున సహాయం అందించేందుకు ముందుకొచ్చారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఒక చిన్న అమ్మాయి ఇంతగా కష్టపడుతుంటే మనమెందుకు సాయం చేయకూడదని భావించి లక్ష్మికి చేయూతనిచ్చారు ఋషి. దాంతో లక్ష్మీ శృతి తయారు చేసిన ప్రోడక్ట్స్కు మార్కెట్లో మంచి పేరొచ్చింది. ఈ కంపెనీ తయారు చేసిన ఏ వస్తువైనా భూమిలో తేలిగ్గా కలిసిపోతుంది. దీనివల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదు. ఎంతో రీసెర్చ్ చేసి తయారు చేసిన వస్తువులివన్నీ.
Lakshmi Shruti తన నైపుణ్యాన్నంతా ఉపయోగించుకుని ఈ ప్రోడక్ట్స్ను తయారు చేశారు. అందుకే ఎకోవర్స్ అనే కంపెనీకి ప్రపంచంలోనే ప్రత్యేక స్థానం ఉందిప్పుడు. ప్రత్యేకమైన పర్యావరణ ఉత్పత్తులతో ప్రపంచవ్యాప్తంగా అందరి ప్రశంసలు పొందుతోన్న లక్ష్మి ఇండియాపైన ఫోకస్ చేశారు. జన్మనిచ్చిన నేలకు ఏదైనా సేవ చేయాలని తలచి ఇక్కడ కూడా ఎకోవర్స్ కంపెనీని స్థాపించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే లండన్తో పాటు దుబాయ్లో కూడా సేవలందిస్తున్న ఈ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను త్వరలోనే హైదరాబాద్లో కూడా ప్రారంభించనున్నట్టు లక్ష్మి చెప్పారు. ఇక ఇప్పటికే తమ కుటుంబం తరపున చేపడుతున్న సేవా కార్యక్రమాలకు మరిన్ని నిధులు సమకూర్చాలని కూడా ఈమె నిర్ణయించారు. ప్రత్యేకించి మహిళా విద్య, వైద్యానికి పెద్దపీట వేయాలని లక్ష్మీశృతి సంకల్పించారు. ఈమె వయసులో ఉన్న ఎంతో మంది పార్టీలు, టూర్లు అంటూ లైఫ్ ఎంజాయ్ చేస్తుంటే లక్ష్మి మాత్రం తనకంటూ ఒక ప్రపంచాన్నే సృష్టించుకున్నారు. తన కోసం కాకుండా తన చుట్టూ ఉన్న వారి కోసం తాపత్రయపడుతున్నారు. ఓవైపు ఆటల్లో మేటిగా, మరోవైపు వ్యాపారంలో సక్సెస్ఫుల్గా రాణిస్తున్న settipalli లక్ష్మీశృతి ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరికి ఆదర్శమే. All the best to young and talented business women. Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.